హలో అండి, మేము ఈరోజు సింహాచలం వెళ్తున్నాం అనమాట. ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. మీకు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు, మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పవసరం లేదు. తప్పకుండా మీరు అందరూ ఫాలో అవ్వండి నాతో పాటు. మీరు కూడా చాలామంది వైజాగ్ చూడలేదు, సింహాచలం కూడా చూసుండ్రు కొంతమంది. ప్లీజ్ అందరూ చూడండి, ఫాలో అవ్వండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను సింహాచలం, ఓకేనా? బాయ్. మా వారు గుండు చేయించుకుంటారు కాబట్టి ఆయనకి ఓ జత బట్టలు అయితే పెట్టానన్నమాట. ఇప్పుడు let's go, auto రెడీగా ఉంది. చూసారా, ఆటో దగ్గర మా అమ్మ ఎక్కేసింది, మా బాబు మా వారు నుంచున్నారు.
పెద్దాకే పని ఇవాళ అవుట్ సైడ్ అవనే అవుట్ సైడ్ ఆడిది. వెనక పక్క తడపలేదా? వెనక పక్క తడపట్లేదా? ఓ బాబు నువ్వు వెళ్ళ అవుట్ సైడ్ చూడవు.
వైజాగ్ జూ పార్క్, సింహాచలం వెళ్ళే దారి ఎంట్రన్స్. ఆంజనేయ స్వామి చూడండి ఫ్రెండ్స్,
మరి ఏం చేయాలో మనకి ఎమోషన్ కాకపోతే ఆ గుంటూరు వెళ్ళిపోతున్నాం.
వేసింది ఫుల్గా. మేఘాలు చూడండి. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, సూర్య భగవానుడు గుడి అయితే చూపిస్తాను పదండి. సింహాచలంకి వెళ్ళే దారిలో సూర్య భగవానుడి గుడి.
జగజ్జీవో జగత్పతిః విశ్వానిలో జయः సంవిభాగశ్చ వృషభధ్వజः వృషాకపిः కల్పకర్తా కల్పాन्तः కరణో రవిः ఏకచక్రరథో మానీ రథినాం వరః అక్రోధనో.
మళ్ళీ ఇక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్. సింహాచలం సింహాచలం స్టార్టింగ్
ఆ?
కొండ మీదకి వెళ్ళే దారి.
ఆ.
కానీ ఇక్కడ ఆటో పార్కింగ్ పెడతాము, బస్కి వెళ్తామన్నమాట.
ఏ? నడుచుకుని వెళ్తామా?
ఆంజనేయ స్వామి ఇగోండి, కొండ మీదకి వెళ్ళాలంటే అటు సైడ్ నుంచి వెళ్తాయి బస్సులు. మనము మెట్ల మీద నుంచి నడుచుకుని వెళ్తాం. ఇక్కడి నుంచి నడవడం స్టార్ట్. వస్తున్నాను చూడండి కిందకి వ్యూ. ఇంకా పైకి వెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది. మధ్యలో ఇది లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఆహా, కొండ మీదకి చూడండి మబ్బులు ఎలా దిగాయో. ఇంకా ఉన్నాయి మెట్లు ఎక్కడానికి, ఆవేశం వస్తుంది. చూడండి సిటీ.
ఆ. చూద్దాం చూద్దాం, ప్రస్తుతానికి ఇంకా వాళ్ళు రాలేదు, మనం ఇంకా కలలేదు. కొద్ది గుడి పైన తిరుగుతానా. ఆ. నేను మాట్లాడతానులే, వెళ్ళాక అందాక ఫోన్ చేస్తాను.
వచ్చేసాం, మెట్లు ఎక్కేసి కొండ మీదకి అయితే వచ్చేసాం. ఇక బస్సు అయితే ఇక ఇందాక మనం రావాల్సిన బస్సు ఇది, కాకపోతే నడిచి రావడం వల్ల ఈ బస్సు మిస్ అయ్యాం. గంటలు ఎక్కేసామా?
ఐదు నిమిషాలే అక్క.
అయిగోండి
మీ వల్ల గంట పట్టింది. మాకైతే పదిహేను నిమిషాలు.
సింహాచలం కొండ మీదకైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఏ సెల్ ఇచ్చారా?
దర్శనం అయిపోయింది. ఇప్పుడు భోజనానికి వచ్చాం. ప్రసాదం తినేసి వెళ్తాం. దర్శనం అయిపోయింది, ఫోన్ తెచ్చేసాం. ఇప్పుడు భోజనాలు అన్నమాట. ప్రసాదం స్వీకరించి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, సింహాచలం సింహాద్రప్పన్న గుడి. సంపంగి పువ్వులు చూడండి ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నారు. ఇగో పువ్వులు. దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ నడుచుకుని ఏ దారంటే వచ్చామో ఆ దారంటే కిందకి దిగిపోతున్నాం. దిగి వెళ్తున్నాం, బస్సు ఎక్కలేదు. మళ్ళీ దిగి వెళ్దామన్నాను నేను. దిగడం పర్వాలేదు, ఎక్కడం కష్టం కానీ దిగిపోతాను ఇప్పుడు. వర్షం పడుతుంది ఫ్రెండ్స్,
మనం అటు నుంచి ఇక్కడికి వస్తాం అనుకున్నాం కదా.
వర్షం పడుతుంది. ఓకే, అయితే మేము దిగిపోతున్నాం కొండ.
కింద చూడే.
హలో my dear friend, వెళ్ళాం ఫ్రెండ్స్. కాదు నెమ్మదిగా.